నేను రాసుకున్నటువంటి ఆ పద్యాలు ఒకసారి. అందుకో నాయక ఆట వెలది మాలిక. జన్మమెత్తినాడు జగితియాలానందు కూలివారి ఇంట కోరి పుట్టి ముద్దు రామకృష్ణ మురిపంగ నేర్పించ థర్డు క్లాసులోన తారయయ్యే. అయ్య దూరమాయే ఆరవ ఏటనే చిన్ననాడే తండ్రి చేయి వదలే పెంచినాది తల్లి బీడీలు జుట్టుతూ తనువునంత దారబోసి. శ్రమలు ఎన్నియున్న శౌర్యంబు చూపుచూ ఆగిపోకసారు సాగిపోయే. తెలుగు పండితుండు తెలుగుకు వెలుగిచ్చి భాష వృద్ధి చేసే ఆశతోడా. కథలు ఎన్నో రాసి గనువిప్పు గలిగించే తత్వవేత్తగాను తపసు గలిగి కొత్త పోకడలను గూర్మితోడ తెలిపి బ్రతుకు పోరు గూర్చి బాగా నేర్పే. కమ్మగాను రాసే కథకుడి పాఠాలు వర్ధమాన కవుల వార్దియాయి. రాత్రి పూలు కథలు రాతి గుండెలు జీల్చి రంగరించె మంచి రచనలందు. దళిత దృక్పథాలు ధారాళముగ గల్గి రచనలెన్నో చేసి రాముడయ్యే. సవ్యసాచిగాను సాహిత్య తోవలో సహనశీలి సారు సాగుచుండే. మేడి పండుగాదు మేధస్సు గలవాడు, మేడి పండుగాదు మేధస్సు గలవాడు, తెలివితోడ రాసే తెలుగు చరిత అధిక పుస్తకాలు అద్భుతంగా రాసి వాసికెక్కినాడు వ్యాసునోలే. వారు వీరను భేదమే లేకుండా అన్ని విషయములను అదిమి పట్టి రచనలెన్నో చేసి రాణించినావుగా రచయితగను మీరు రాటుదేలి. కలము పట్టి మీరు బలముగా ఎదిగారు, గన్ను ఉన్న మనకు గౌరమేలా. సంఘ సేవతోని సాధించవచ్చని ఎంచి నడిచినావు మంచి దారి. కొత్త తరము నిన్ను శుద్ధ శుద్ధి కలిగి అనుసరించినట్లు అడుగులల్లా మంచిగాను చూపు మార్గనిర్దేశంబు వినుతి జేతుమయ్య వినయశీలి. ఖ్యాతి పొందినావు బేతి శ్రీరాములు జన్మధన్యమాయ జగతిలోన. తల్లిదండ్రులకును తరతరాలకు కీర్తి మూటగట్టినావు ముద్దు బిడ్డ. అందుకోండి సారు అమృతోత్సవ శుభాలు, నూరు ఏండ్ల పాటు పేరు నిలుచు కీర్తిమంతుడువుగా కీర్తిని బొందుచు నిలువుమయ్య నీవు నిత్యముండా, నిలువుమయ్య నీవు నిత్యముండా. మరి ఒకసారి మీకు డెబ్బై ఐదవ వసంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.